ఇప్పుడే గుడి నామినేషన్ అంటారు అంటున్నారు అందరికి ముఖ్యంగా మీడియా మిత్రులకి అంటే వచ్చిన ప్రతి ఒక్కరికి అండ్ మై లవ్లీ బిగ్ బాస్ ఫ్యామిలీ అందరికీ శుభాభినందనలు అండ్ సమీపన్న నేను షార్ట్ కట్ మూవీ కదా షార్ట్ కట్ లోనే మాట్లాడతా ఎక్కువ మాట్లాడాను ఈజలీ కూడా సో అన్న యాక్చువల్గా ఫస్ట్ ఫస్ట్ డే నుంచి వచ్చినప్పటి నుంచి నేను ఫస్ట్ చూడగానే కొంచెం రూరు ఉంటాడేమో బయట నుంచి అట్లా అనుకున్న ఆ గడ్డము అది చూసి బాగా యాటిట్యూడ్ ఏమో అనుకున్నా కానీ వన్ ఆఫ్ ద స్వీటెస్ట్ పర్సన్ చాలా బాగా కనెక్ట్ అయ్యింది ఎయిట్ వీక్స్ ఒక హాస్టల్లో ఉన్నట్టు ట్వంటీ ఫోర్ బై సెవెన్ కలిసి ఉండేవాళ్ళము అందరికీ ప్రతి ఒక్కళ్ళకి డైలీ టీ బిట్ ఇచ్చేవాడు సో నా టీ అలవాటు లేకుండా కూడా అన్న చేసింది నచ్చి నేను తాగితో కొంచెం స్ట్రెస్ రిలీఫ్ లెక్క ఉంటుందని సో సంగట్స్ అన్న మూవీకి మూడు నుంచి లోపల కూడా చెప్పిండు సో నేను ఖచ్చితంగా వద్దామనుకున్నా అండ్ ఇంకో ఇంకో చిన్న మ్యాటర్ నాకు డాన్స్ మీద బాగా ట్రావెల్స్ చేసి సోషల్ మీడియాలో నేను కూడా చూసినాను అవుకుంటున్నా సో సంగతి అన్నకు ఒక బాధ్యత అప్పుడు చెప్పింది అన్న ఏం చేస్తావు నాకు తెలియదు నా నెక్స్ట్ ఫిల్మ్లో ఒక మంచి డాన్స్ నెంబర్ ఉంది నువ్వు కంపోజ్ చేయాలంటే వెంటనే కంపోజ్ చేస్తా అన్నాడు త్వరలో అన్న కంపోజిషన్లో నేను మంచి డాన్స్ చేయబోతున్నా సో ఆ ట్రావల్స్ అందరికీ చిన్న సమాధానం లాంటి రెస్పాన్సిబిలిటీ ఈసారి మనం చేయకపోతే నన్నేమనకండి సమీపంగా వేసుకోండి మీరు సోషల్ మీడియాలో ఛాన్స్ రాదు ఇంకా ఇంకా ఛాన్స్ రాదు మళ్ళీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్న అండ్ ఇక్కడ ఇది చిన్న మూవీ టీమ్ సో ప్రతి ఒక్కళ్ళు మీడియా వాళ్ళకి నేను రిక్వెస్ట్ చేసేది ఒక్కటి మీడియా అనేది జనాలకి అండ్ అట్ ది సేమ్ టైం ఒక మూవీ పీపుల్ కి మధ్యలో ఒక వారధి లాంటిది ఒక సినిమా జనాల్లోకి వెళ్ళాలంటే మీడియా ప్రమేయం చాలా కావాలి అండ్ మీరు ఎంత సపోర్ట్ చేస్తే చిన్న ఫిలిమ్స్ కి మంచి జరుగుతుంది సో నేను ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళు చాలా చిన్న చిన్న బ్యాక్గ్రౌండ్స్ నుంచి వచ్చి ఈరోజు ఇక్కడ స్టేజ్ ఈ స్టేజ్ మీద నిలబడి మేము మాట్లాడగలుగుతున్నాం అంటే నాకు చాలా హ్యాపీ ఉంది బిగ్ బాస్కి వెళ్ళి ప్రతి ఒక్కళ్ళు బిగ్ బాస్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒకటి వాళ్ళ సాయశక్తిలో ప్రయత్నించి ఏదో ఒక ఏదో ఒకటి సాధిద్దామని వచ్చి ఈరోజు ఇక్కడ నిలబడ్డారు ఏదో ఒకటి సాధించిండో ఆల్రెడీ మంది జనాలకు తెలుసు సో వాళ్ళు ఇంకా ఇంకొంచెం ఒక స్టెప్ జనాల్లోకి వెళ్ళిండు అండ్ కొంచెం మంది నాలాంటి వాళ్ళు చాలా కొత్త వాళ్ళు నేను ప్రశాంత్ యావర్ సో ఎవరికి తెలియకుండా మీ ముందుకు వచ్చి సో మాకింత ఆదరణ లభించింది సో థ్యాంక్స్ అలాట్ ఫర్ దట్ అండ్ ఇట్లానే అందరికీ నాకు సందీపన్నకి యావర్కి ప్రశాంత్కి శివన్నకి సో తేజ అశ్విని అండ్ ఇంకా ఇక్కడ రాని వాళ్ళు ప్రతి ఒక్కరికి మీరు అట్లనే సపోర్ట్ చేస్తూ ఉంటారని చెప్పేసి నేను కోరుకుంటున్నా థ్యాంక్ యూ థ్యాంక్స్ అలాట్ ఆల్ బెస్ట్ టీమ్ డైరెక్టర్ ప్రొడ్యూసర్ మ్యూజిక్ డైరెక్టర్ అందరికీ థ్యాంక్ యూ థ్యాంక్స్ లాట్ థ్యాంక్ యూ గౌతమ్ గారు థ్యాంక్ యూ సో మచ్